ఇక్బాల్ భాయ్ వస్తా వస్తా వస్తుంది అది ఎవరు ఏ కాదు కాదు.
జోహార్ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి అమర హై మన్మోహన్ సింగ్. జోహార్ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్. జోహార్ మన్మోహన్ సింగ్.
శోక సముద్రంలో మునిగిన రోజు ఒక భారతదేశంలో ఒక గొప్ప వ్యక్తులలో ఒకడైన మన మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మన మరణం చెందడం నిజంగా మన దేశానికి తీరని లోటు. ఎందుకంటే అతడు 92 సంవత్సరాలు జీవించి మన దేశానికి ఎన్నో సంస్కరణలు తెచ్చిన ఒక గొప్ప వ్యక్తి. 2 పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉండి 2 పర్యాయాలు ఆర్థికవేత్తగా ఉన్న మహానుభావుడు, ఆర్థికవేత్తలలో గొప్ప వ్యక్తిగా పేరు పొందినటువంటి ఆయన ప్రపంచంలో ఉన్నటువంటి యూరో మనీ అవార్డును 2 పర్యాయాలు తీసుకున్నటువంటి ఒక గొప్ప ప్రజ్ఞాశాలి. ఆర్అండ్బి అది మనైతే ఏదైతే రిజర్వ్ బ్యాంకుకు చైర్మన్గా కూడా చేసి కొత్త సంస్కరణలు ఎన్నో తెచ్చి ఈరోజు దేశము ప్రపంచంలోనే ఆర్థికంగా బలపడ్డదంటే అది కేవలం మన్మోహన్ సింగ్ గారి చొరవ వల్లనే. ఆయన చేసిన ఆర్థిక సంస్కరణలు ఎన్నో ఈరోజు ఎంతో మంది మేధావులు మెచ్చుకొని ఈరోజు ప్రపంచ పోటీలో తట్టుకుంటుందంటే అది ఒక మన్మోహన్ గారి యొక్క ప్రజ్ఞా పాఠవాలే అని చెప్పక తప్పదు. ఈరోజు ఆయన లేని లోటు మన భారతదేశం మొత్తము సుస్పష్టంగా కనబడుతుంది. ఈరోజు ఒక ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు పనికి ఆహార పథకాన్ని తెచ్చిన మహానుభావుడు మన మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు అలాగే మన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది చట్టాన్ని తీసుకొని వచ్చి ప్రజలు ఏది అడిగినా కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో తెలియజేసే ఒక ప్రక్రియను జీవోను తీసుకొచ్చిన మహా గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఇలాంటి ఎన్నో ప్రజలకు, బీద ప్రజలకు అందుబాటులో తెచ్చిన గొప్ప వ్యక్తి ఈరోజు లేకపోవడం నిజంగా బాధాకరం. కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఈరోజు ఆయన అడుగుజాడల్లో మనందరం కూడా నడుచుకోవాలని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు, దేశంలో ప్రజలందరినీ కూడా, గజ్వేల్లో ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
కాంగ్రెస్ పార్టీకే కాదు, భారతదేశానికి ఈరోజు తీరని లోటు. ఒక ప్రముఖ ఆర్థికవేత్తను ఈరోజు భారతదేశం కోల్పోవడం జరిగింది. ఒక ప్రధానమంత్రియే కాకుండా పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన ఎన్నో సంస్కరణలు తెచ్చి ఈరోజు భారతదేశ గడ్డు పరిస్థితుల్ని ఆర్థికంగా ఎన్నో సంస్కరణలు చేసి ఈరోజు ఇప్పటికీ ఆ సంస్కరణలు కొనసాగుతున్నాయి. ఒక గవర్నర్గా, ఆర్బీఐ గవర్నర్గా ఆయన భారతదేశ ఆర్థిక సలహాదారుడిగా ఎన్నో సేవలు అందిస్తూ భారతదేశానికి ఎనలేని సేవ చేస్తూ ఈరోజు మాలాంటి యువత కూడా రాజకీయాలు ఏ విధంగా నిలబడంగా కొనసాగాలి అనేది ఆయన చట్టసభలలో ఇచ్చే ఉపన్యాసాలను చూస్తుంటేనే మేము ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మేము రాజకీయం చేయాలని అనుకునే వాళ్ళం. ఎందుకంటే ఆయన జీవితం అంతా నిరాభరణంగా సాగింది. రాజ్యసభలో ప్రతిపక్ష సభ్యుడిగా, ప్రధానమంత్రిగా, ఆర్థిక మంత్రిగా, గవర్నర్గా, ఆర్బీఐ గవర్నర్గా చేసిన సంస్కరణలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మర్చిపోదు, దేశ ప్రజలు కూడా మర్చిపోరు. ఆయనను జీవితాంతం ఒక ఆర్థికవేత్తను మేము గుర్తించుకుంటామని.